సభకు నమస్కారం. ఈరోజు Additional Collector Local Bodies Shri Gautam Reddy గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా Additional Collector Revenue Madam B S Latha గారికి స్వాగతం, సుస్వాగతం.
దిశ కమిటీకి చేసిన గౌరవ ఎంపీ గారికి, గౌరవ ఎమ్మెల్యే, గౌరవ కలెక్టర్, అలాగే మీడియా మిత్రులు ప్రతినిధులకు అందరికీ కూడా నమస్కారం. ఆ, ముఖ్యంగా మనకు Government of India and Minister of Rural Development ఆదేశాల ప్రకారం మన జిల్లాలో ఆ, దిశ కమిటీని ఫామ్ చేసుకున్నాం గౌరవ ఎంపీ గారి అధ్యక్షతన.
Action taken, what is the path for the future అంతా కూడా మనము రివ్యూ చేసుకోబోతా ఉన్నాం. Sir, with your permission, will start.
Yeah, please. Take up. లోక్సభలో ఫస్ట్ దిశ మీటింగ్ జగిత్యాల జిల్లా. అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ కలెక్టర్ గారిని కార్యక్రమాన్ని మొదలు పెడుతూ రిక్వెస్ట్ చేస్తూ సమగ్ర శిక్ష అభియాన్తో మొదలు పెడతాం.
You put the sign to
మనకి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా డిపిఓ అట్లాగే ఎస్ఎంసి వీటికి సంబంధించి రిలీజ్ అయిన budget sir three point seven one crores sir. అట్లాగే సాలరీస్ సంబంధించి five point nine seven crores sir. So balance మనకు ఒక సెవెంటీ థౌసండ్ డిపిఓ అకౌంట్లో బ్యాలెన్స్ ఉంది సార్, సెవెంటీ థౌసండ్ ఉన్నాయి సార్. అట్లాగే పిఎంశ్రీ కింద science labs six unit six స్కూళ్ళలో సైన్స్ ల్యాబ్స్ గ్రాంట్ రిలీజ్ చేయబడింది సార్. టోటల్గా ఎయిటీ వన్ ల్యాక్స్ సార్. ఇందులో నాట్స్ మీ ఎక్స్పెండిచర్ మీట్ కావడం జరిగింది సార్. దీన్ని కూడా మనకి బెనిఫిషరీస్ అంటే స్కూళ్ళల్లో మన అకౌంట్లోకి వెళ్తున్నాయి సార్. సో మనకి సెప్టెంబర్ వరకు పేమెంట్ ఇప్పటి వరకు అప్డేట్ ఉన్నాం సార్. ఎవ్రీ ఇప్పటి అంటే మనకు గతంతో పోల్చుకున్నందుకు ఇప్పటికీ కొంచెం పేమెంట్ రెగ్యులర్గా.
రమ్మని చెప్పండి నెక్స్ట్ టైం దిశ మీటింగ్ వచ్చి. ఓకే, ఉంటారు, వెయిట్ చేస్తారు.
Panchayat bus Raymond,
చేసిన నిధుల క్రింద twelve roads and five bridges తీసుకున్నాం సార్.
గట్టిగా చెప్పండి.
Twelve roads and five bridges తీసుకున్నాం sir. Six sixty five kilometres.
Clarity లేదు కొంచెం.
There is no excuse. Seven roads balance seven roads target dates తీసుకో, రైటింగ్లో తీసుకో. తీసుకొని నెక్స్ట్ దిశ మీటింగ్లో ఫస్ట్ దాన్ని రివ్యూ చేస్తాం.
అక్కడ కూడా స్టార్ట్ అవుతుంది సార్ వర్క్స్. మనకి అయింది సార్, సర్వే నడుస్తుంది చేసి.
ఈ స్కీమ్లో
నమస్తే సార్. అంగన్వాడీ సెంటర్కి ఏమో ఇయర్లీ ట్వైస్, స్కూల్స్ కాలేజ్కి ఇయర్లీ వన్స్ చేస్తారు సార్. మా ఇప్పుడు తర్వాత national quality assurance standard testing అవి సర్టిఫై అయిపోయినాయి సార్. తర్వాత డిస్ట్రిక్ట్ హాస్పిటల్ లక్ష సర్టిఫై అయిపోయింది సార్. తర్వాత ఎనిమిది అక్కడ ఐపీ ఒక eighty seven patient, O P one thirty six patient మేము చూసాం సార్. వెయ్యి ముప్పై ఏడు మందికి సైకాట్రిస్ట్ ద్వారా ట్రీట్మెంట్ అందుతుంది. తర్వాత తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్.
ఆయుష్మాన్
సిఆర్ఎఫ్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఐదు వర్క్లు శాంక్షన్ అయ్యాయి సార్. అందులో ఒక వర్క్ కంప్లీట్ అయిపోయింది, ఇంకొక వర్క్ కూడా నియర్లీ కంప్లీట్ సార్. మూడు వర్క్లు ప్రోగ్రెస్ ఉన్నాయి సార్. ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక వర్క్ శాంక్షన్ అయింది సార్.
ఇది కొద్దిగా వర్క్ ఫస్ట్ వర్క్ ఏంది,
Ten by six sir, ఇది కంప్లీట్ అయిపోయింది.
ఎంత వర్క్ ప్రాజెక్ట్ ఎంత,
ఇది fifteen point six four crores sir. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది sir. Medipalli Govindaram sir, zero by zero to fifteen by zero, fifteen kilometres sir. ఇది దీని కాస్ట్ వచ్చి ఇరవై కోట్లు సార్. కిలోమీటర్లు అయిపోయింది సార్. మూడు కిలోమీటర్లు ఇరవై ఐదు కోట్లు ఆరు.
Completion date,
Sir Malyal to Pegalapalli sir, zero by zero to fourteen by four ten sir, పద్నాలుగు పాయింట్ నాలుగు వంద కిలోమీటర్లు సార్. ఇది ఇది ఏఎస్ వచ్చేసి ఇరవై కోట్లు సార్. ఇది కిలోమీటర్స్ బీటీ అయిపోయింది సార్. ఇప్పుడు బ్యాలెన్స్ బై మార్చ్ ట్వంటీ వరకు కంప్లీట్ చేస్తాం సార్. నెక్స్ట్ మన మీటింగ్ వరకు కంప్లీట్ చేస్తాం సార్.
షెడ్యూల్ టైం మార్చ్ వరకు ఉందా?
ఇది అంటే ఈఓటీ అప్లై చేస్తాం.
మన ఇష్యూ కలెక్టర్ గారి ముందర పెట్టాలా? ఏం లేదు కదా, చేపిస్తారా ఫాస్ట్గా?
ఏం లేదు, చేపిస్తాం. ఇది పదహారు కోట్లు సార్ శాంక్షన్. ఇందులో ఆరున్నర కిలోమీటర్లు బీటీ అయింది సార్. ఇంకా లోపలనే ఉంటాయి సార్. ఇది కూడా బీటీ ప్లాన్ చేస్తాం సార్, వన్ మంత్ స్టార్ట్ చేస్తాం. రెట్విక్ చేసింది, కంప్లీట్ చేస్తాం.
ఇప్పుడు అందుబాటులో ఎప్పుడు ఇస్తారు?
ఇది మార్చ్ వరకు సార్, మార్చ్
ఇచ్చేస్తారా?
three point two kilometres.
బీటీ అయిపోయింది సార్. ఇప్పుడు రెడీ ఫర్ బీటీ ఇంకొక త్రీ కిలోమీటర్స్ ఉంది సార్, రెడీగా ఉంది, వెట్ మిక్స్ చేసి ఉంది. కల్వర్ట్స్ అన్ని కంప్లీట్ అయిపోయింది సార్. ఇది కూడా మా మార్చ్ వరకు కంప్లీట్ చేసి చేస్తాం సార్. మల్యా టు కాచారం సార్, ఈ కొత్త వర్క్ సార్. ఇది మనకి మొన్నే థర్టీ నాడు ఫౌండేషన్ పెట్టారు సార్. ఇది.
మున్సిపల్ చైర్మన్ గారు జగిత్యాల, మున్సిపల్ చైర్మన్ ధర్మపురి గారు, జిల్లాలో ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి జిల్లా అధికారులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ గౌరవ ఎంపీ గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన నిజామాబాద్ ప్రాంతంలో ముఖ్యంగా జగిత్యాల జిల్లా అంతా కూడా వరి రైతు ఆధారితమైనటువంటి ప్రాంతం అంతా కూడా వడ్ల కొనుగోలుకు సంబంధించిన ఎక్సైజ్ ద్వారా కొను కొనుగోలు విషయంలో పూర్తిగా ఆ ఎక్సైజ్ సంబంధించిన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంట్రోల్ వస్తారు. వాళ్ళంతా కూడా మీ ఆధీనంలో పనిచేసే అధికారులు. వారికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సమన్వయం వచ్చే విధంగా ఎక్కడ కూడా జిల్లా కలెక్టర్ గారు కానీ అదేవిధంగా ఎఫ్సిఐకి సంబంధించినటువంటి అధికారులు కానీ సమన్వయంతో మీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఈ ప్రాంత రైతాంగం పక్షాన కొనుగోలు విషయంలో ఎప్పటికప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిబంధనలకు అనుగుణంగా వడ్ల కొనుగోలు జరిగే విధంగా ప్రత్యేకంగా మీరు దృష్టి పెట్టాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఎంపీ గారిని. అదేవిధంగా సిఆర్ఎఫ్ సంబంధించిన రోడ్లు ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన పెద్ద ఎత్తున ఫండ్స్ కూడా ఉన్నాయి. దాంట్లో మన జిల్లా నుంచి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రపోజల్స్ ఉన్నా కూడా సార్ ప్రత్యేకంగా మీరు దాని మీద ఏదైతే ప్రపోజల్స్ గవర్నమెంట్ ఆఫ్ స్టేట్ నుంచి వచ్చిన ప్రపోజల్స్ మన జగిత్యాల నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి జగిత్యాల అసెంబ్లీ సెగ్మెంట్ కానీ కోరుట్ల అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించినటువంటి నిధులు, ఈ జిల్లాకు సంబంధించిన నిధుల విషయంలో ప్రత్యేకంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అఫీషియల్స్తో కేంద్రంలో మంత్రులతో మాట్లాడి ప్రత్యేక నిధులు తీసుకురావాలని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించిన రైతాంగ విషయంలో కూడా గత ఎన్నో రోజులకెళ్ళి ఎఫ్సిఐ స్టేట్ గవర్నమెంట్ కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్, కొన్ని కొన్ని చిన్న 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 డిస్ప్యూట్స్, అది మీరు ఒకరోజు కూర్చుంటే మీకున్న ఎక్స్పీరియన్స్కు మీకున్న సబ్జెక్ట్కు అది ఎంత కూడా చార్ట్ అవుట్ చేయగలుగుతారు, పెద్ద ఇష్యూ కాదు అది. ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు కూడా అనేక సార్లు ఎఫ్సిఐకి సంబంధించిన అధికారులతో మాట్లాడినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ డిఫరెంట్గా ఉంటాయి, గవర్నమెంట్ ఆఫ్ స్టేట్ రూల్స్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి. అవన్నీ కూడా సమన్వయం చేసి అల్టిమేట్గా ఏంటంటే రైతుకి ఇబ్బంది జరగకుండా కొనుగోలు జరిగి ఇక్కడ మిగిలిపోయినటువంటి ప్యాడీ ఏదైతుందో చాలా మిల్స్లలో మిల్ ప్యాడీ మిగిలిపోయింది. మన ప్రభుత్వ నిబంధనలు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిబంధనలు ఒక విధంగా ఉన్నప్పటికీ స్టేట్ గవర్నమెంట్ నిబంధన ఒక విధంగా ఉన్నప్పటికీ రెండు సమన్వయం చేసి కొనుగోలు జరపాలని చెప్పేసి ఎంపీ గారి గౌరవ ఎంపీ గారు రిక్వెస్ట్ చేసుకుంటూ, మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే నిజామాబాద్ రైల్వేకి సంబంధించిన కరీంనగర్ దాకా తిరుమల ట్రైన్ వస్తుంది, అది వెంకటేశ్వర స్వామి మనందరం మీరు భక్తులు, అది కూడా మనకు ఇక్కడ అప్ టు నిజామాబాద్ వరకు ఎక్స్టెండ్ చేయాలంటే మీరు చూడాలని చెప్పేసి ఈ ప్రాంతాలు ఇప్పుడు మీ బ్రదర్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. Up to Nizamabad.
ఇటు కాదు
అన్న. ఎందుకంటే ఇక్కడ నుంచి నిజాం ఆ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ ఇప్పుడు తిరుమల స్వామి గారికి ఇక్కడ స్పెషల్ ట్రైన్ ఉంది, కరీంనగర్ టు తిరుమలకు వీక్లీ టూ డేస్ వెళ్తుంది. మీరు ఒక
నిజామాబాద్
అట్లుంటుంది.
సమావేశాన్ని ఏర్పాటు చేసి జగిత్యాల జిల్లాలో జరుగుతున్న వివిధ అభివృద్ధి పనుల గురించి సమీక్షించిన సంక్షేమ సమీక్షించిన గౌరవ ఎంపీ గారికి, పాల్గొన్న విప్ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, వేదిక పైన ఉన్న వివిధ హోదాలోని అధికారులకు, ప్రజాప్రతినిధులకు, సమావేశంలో పాల్గొన్న అధికారులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. అతి ముఖ్యమైన విషయం గురించి ఇప్పుడే ఎంపీ గారు, ధర్మపురి శాసనసభ్యులు మాట్లాడడం జరిగింది. అది ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ధాన్య సేకరణలో భాగంగా క్వాలిటీ అనేది ఎప్పుడు కూడా ఇంపార్టెంటే, కానీ కొంత చిన్న మచ్చ వచ్చినా కానీ మాది ఎఫ్సిఐ అబ్జెక్షన్ చేస్తుందని చెప్తూ రైస్ మిల్లర్స్ మరి వాళ్ళ వ్యాపార ధోరణితోటే వ్యాపారం చేస్తూ ఉంటారు. ఏది చేసినా కానీ వారు కొంత ఇబ్బంది పెట్టడం, దానివల్ల రైతులు నష్టపోతూ ఉన్నారు. సో రైతు బాగుండాలి, వ్యాపారస్తులు బాగుండాలి. దాంట్లో భాగంగా పూర్తిగా నాణ్యత లేని ధాన్యాన్ని కాదు కానీ కొంతవరకు వెసులుబాటు ఇచ్చి వెంట వెంట లిఫ్ట్ అయ్యే విధంగా చూడాలని చెప్పి కూడా మరొకసారి జగిత్యాల రైతాంగ పక్షాన గౌరవ పార్లమెంట్ సభ్యులను కోరుతూ, సిఆర్ఎఫ్ రోడ్లు ఇంతకుముందు చెప్పినట్టు ఎన్హెచ్ సిక్స్టీ నుంచి త్రీ నుంచి రంగపేట వరకు ట్వంటీ టూ ట్వంటీ త్రీలో వచ్చింది సార్. అది కంప్లీట్ కూడా అయిపోయింది. కానీ దాంట్లో బ్రిడ్జెస్ కవర్ కాక చాలా ఇబ్బంది అవుతూ ఉంది. అక్కడ నుంచి జగిత్యాల అదే రంగపేట నుంచి రాయికల్ వరకు కూడా సేమ్ కంటిన్యూ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇంతకుముందే పెద్దలు పార్లమెంట్ సభ్యులు కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మా మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా చెప్పారు, జగిత్యాల పట్టణాన్ని స్మార్ట్ సిటీలో పెట్టాలి. అట్లీస్ట్ స్మార్ట్ సిటీలో కాకుండా అమృత్లో మనం పెట్టవచ్చు. ఎందుకంటే వన్ ల్యాక్ పాపులేషన్ లేకుండా అంతకుముందు అటల్ మిషన్ అర్బనైజేషన్ దాంట్లో దీంట్లో ఒక దాంట్లో తీసుకొని, అదేవిధంగా అమృత్ ఏదైతే మనం మంచినీళ్ళ కోసం చేసినాం దాంట్లో కొన్ని చోట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టారు కాబట్టి పట్టణానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో ఆలోచించండి. దాంతో పాటుగా మా రాయికల్ కూడా కొత్త మున్సిపాలిటీ అయింది. ఈ సెమీ అర్బన్ దాని కింద రూర్బన్ రూర్బన్ దాని కింద చుట్టుపక్కల గ్రామాలను ఇంక్లూడ్ చేసి ఒక వంద కోట్లు మంజూరు చేయిస్తే చాలా అభివృద్ధి అవుతుంది. అదేవిధంగా రాకముందు మీరు డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసినట్టు తెలిసింది, చాలా సంతోషం సార్. అది దాదాపు నూట డెబ్బై ఆరు ఎకరాలలో ఇరవై వేల జనాభా రేపు అక్కడ నివసించబోతున్నది. దాన్ని కూడా ఈ రూర్బన్ కింద మీరు చేసినా కానీ చాలా పెద్ద ఎత్తున లబ్ధి పొందుతారు. అందరూ కూడా పేద ప్రజలే కాబట్టి దీన్ని కూడా మీరు కేంద్ర ప్రభుత్వ స్కీమ్లో ఇన్వాల్వ్ చేయాల్సిందిగా ఈ సందర్భం కోరుతూ మీకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జిల్లా కలెక్టర్ గారికి, ధర్మపురి ఎమ్మెల్యే గారికి, జగిత్యాల ఎమ్మెల్యే గారికి, వివిధ శాఖల అధికారులకి, జేసీ గారికి, పీడీ గారికి, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ అన్ని అంశాలు చాలా మటుకు మనము మాట్లాడుకోవడం జరిగింది. Being first Disha meeting of eighteenth Lok Sabha కొద్దిగా బ్రీఫ్గా మనం చేసుకున్నాము. As advised specially G S Y, central road fund ఇవన్నీ కూడా దయచేసి ఆఫీసర్స్ నేను చెప్పిన విధంగా టైం లైన్స్ చాలా జాగ్రత్తగా పాటించండి. రేపు దిశ మెంబర్స్ కూడా నామినేట్ అయిపోయినాక ఇన్స్పెక్షన్ చేస్తారు, క్వాలిటీ చెకింగ్ చేస్తారు. పోయిన సెవెంటీన్త్ లోక్సభలో నేను చైర్మన్ లేను జగిత్యాలకి, బండి సంజయ్ గారు చైర్మన్ ఉండే. కాబట్టి ఈ major work schools, civil work specially ఇవన్నిటిని కూడా కొంచెము ఫోకస్ ఎక్కువ పెట్టి చేయండి. ఎక్కడ కూడా ఏం ప్రెషర్ ఉన్నా, ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇమీడియట్గా కలెక్టర్ గారి దృష్టికి, మా దృష్టికి తీసుకురండి. ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ ఇద్దరు పెద్దలు ఉన్నారు. ఇక్కడ చాలా డిలే స్పెషల్లీ జిఎస్వైలో జరుగుతూ ఉన్నాయి, చాలా ప్యాకేజీలు ఆగి ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. తొందరగా నేను ఆల్రెడీ చెప్పాల్సింది మీ అందరికి చెప్పినాను. సిఆర్ఎఫ్ కింద రెండు వందల కోట్ల ప్రపోజల్స్ కూడా నేను ఫ్రెష్గా ఆల్రెడీ గడ్కరీ గారికి ఇచ్చినాను. గడ్కరీ గారి దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వచ్చింది అది ప్రపోజల్. సో అబౌట్ తొమ్మిది ప్యాకేజీలు ఉన్నాయి అందులో. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అడిషనల్గా ఏమన్నా ఉన్నా కూడా we'll take up. Jagtial టౌన్ను smart city కింద చేయటం అన్నది మా బాధ్యత, తప్పకుండా ఆ బాధ్యత తీసుకుంటాము. ఆల్రెడీ ఆ డిస్కషన్ కూడా జరిగింది. దాంట్లో కొంచెం కాన్సెప్చువలైజ్ చేస్తూ ఉన్నారు స్మార్ట్ సిటీస్ని ఫర్దర్గా. ఈ మధ్య మన తెలుగుకు సంబంధించిన మన వాళ్ళు కూడా ముఖ్య అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో మంచి పొజిషన్స్లో ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్లు. వాళ్ళతో నేను ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను నిజామాబాద్ పట్టణము, జగిత్యాల పట్టణం గురించి. సో వీలైనంత వరకు మనము ఈ రెండు పట్టణాలకు బెనిఫిట్ అయ్యే విధంగా ఒక ప్రణాళిక కూడా నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్లో చేయడం జరుగుతుంది. ఇంప్లిమెంట్ కూడా చేసుకుందాం అతి త్వరలో. ఇక ఇది రైస్ మిల్లర్స్ మన ప్రాంతం నిజామాబాద్ కానీ కరీంనగర్ ఉమ్మడి జిల్లా కానీ ప్యాడీ పెద్ద జిల్లాలు ఇవి. నిజామాబాద్ జిల్లాలో అన్న రైస్ మిల్లర్లు లోకల్ గవర్నమెంట్ కంటే ఎంపీతోటి ఎక్కువ సంతోషంగా ఉంటారు. ఇప్పుడు చాలా పంచాయతీలు తెచ్చినాం ఇప్పటి వరకు.
కానీ ప్రతిసారి కేంద్రం నుంచి ఎంత వీలైతే అంత సహాయం అందింది. ఎక్కువ ప్రొక్యూర్మెంట్ చేసినాము, లక్షల టన్నుల ప్రొక్యూర్మెంట్ ఎక్కువ చేసినాము. అక్కడ నుంచి ప్రతిసారి వచ్చే అడ్వైజ్ ఇక్కడ ఏ రకంగా ప్యాడీ పెరిగిందో గత పది సంవత్సరాల నుంచి మనందరికీ తెలిసిన విషయమే. చాలా రైతులు, మ్యాక్సిమం రైతులు ప్యాడీ పట్లనే ఎంఎస్పి వల్లనో లేకపోతే లోకల్ గవర్నమెంట్స్ ఆల్టర్నేట్ క్రాప్ మీద దృష్టి పెట్టకపోవడం వల్లనో వివిధ కారణాల వల్ల ప్యాడీకి వచ్చిండు. కేంద్ర ప్రభుత్వము భారతదేశం జనాభా ఎంత అబ్జర్వ్ చేసుకోగలుగుతుందో అంతనే కొంటది. భారత ప్రభుత్వము వ్యాపారం చేయగలదు. రాష్ట్ర ప్రభుత్వాలకి అటువంటి లిమిటేషన్స్ లేవు. రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా చేసుకోవచ్చు. ఫర్దర్గా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన అడ్వైజ్లు ఏంటంటే బ్రోకెన్ రైస్ తోటి ఎథనాల్ తయారు చేసుకోవచ్చు, ఎథనాల్ కేంద్ర ప్రభుత్వం కొంటది. రైస్ బ్రాన్ ఆయిల్ ఇండస్ట్రీస్ పెట్టుకోమని, ఈ అగ్రి బేస్డ్ ఇండస్ట్రీస్ ప్రత్యేకంగా ప్యాడీకి ఇది లిఖితపూర్వకంగా ఇటువంటి ఇండస్ట్రీస్ ప్రమోట్ చేయండి, మేము వాళ్ళు సబ్సిడీలు ఇస్తాము, ప్లస్ ఇవన్నీ కూడా మార్కెటింగ్లో కూడా వాళ్ళు చేయూతనిస్తామని లిఖితపూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వాలతోటి అనేక మార్లు కేంద్ర ప్రభుత్వం గత పదేళ్లలో స్పెషలీ లాస్ట్ ఐదు ఐదున్నర సంవత్సరాల నుంచి నేను అందులో భాగంగా ఉన్నాను కాబట్టి ఈ ఇష్యూస్లో నాకు లిఖితపూర్వకంగా స్టేట్ గవర్నమెంట్కి అడ్వైస్ చేయడం జరిగింది. Beyond the point F C I cannot procure. ఇది ప్రతిసారి ఇది ఆ రెండో పంట మనకి ఈ బాయిల్డ్ రైస్ కూడా అవుతూనే ఉంటుంది. సో బాయిల్డ్ రైస్ కూడా మన దేశంలో ఎక్కడైతే కన్జ్యూమ్ చేస్తారో కేరళ కానీ బీహార్ కానీ ఇటువంటి రాష్ట్రాలు వాళ్ళ ఎంత కన్జ్యూమ్ చేస్తారో అంతనే ఎఫ్సిఐ ఉంటుంది, మిగిలింది కొనదు, ఎక్స్ట్రా కొనదు, పాడైపోతాయి ధాన్యం అంతా. కాబట్టి రెస్ట్రిక్షన్స్ సెంట్రల్ గవర్నమెంట్కి ఉన్నది, వ్యాపారం చేయదు central government. State governments restrictions లేవు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క అడ్వైజ్లు ఇవి. కాబట్టి స్టేట్ గవర్నమెంట్ కూడా అదేవిధంగా మన రాష్ట్రంలో ప్యాడీకి మనం ఎక్కువ ఏదైతే గత పది సంవత్సరాల నుంచి ఉన్న ప్రభుత్వం స్పెషల్లీ మొత్తం ప్యాడీ దిక్కే నూకేసింది రైతుల్ని, అదే రకంగా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెంచుకోవాలి. So this is limitation of the central government. అయినా కూడా మా ప్రెషర్ వల్ల లిమిట్ దాటి అలౌడ్ ఏదైతే లిమిట్ ఉండేనో దానికి మించి అనేక మార్లు లక్షల టన్నుల ప్రొక్యూర్మెంట్ తెలంగాణ నుంచి కేంద్రం చేసింది గత పదేళ్లలో. కానీ రానున్న కాలంలో ఇబ్బందులు ఇంకా పెరుగుతాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఇటువంటి అడ్వైజులు కూడా ఇవ్వడం జరిగింది. సో మరోసారి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఫస్ట్ దిశ మీటింగ్ని వైండప్ చేయాల్సిందిగా కలెక్టర్ని కోరుతా ఉన్నాను.